డెత్ సర్టిఫికెట్ దీని పేరు. ఉన్నతోద్యోగం చేసి చేసి పదవీ విరమణ చేసిన ఒక వ్యక్తి అప్పటి వరకు తాను నివసించిన అధికారిక నివాసం నుంచి ఒక కాలనీలోని తన స్వంత ఇంట్లోకి మారాడు. తానే పెద్ద ఉద్యోగస్తుడని అహంభావం ఎక్కువగా ఉంది. ప్రతిరోజు ఆ కాలనీలో ఉన్న పార్కులో సాయంత్రపు నడకకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. కనీసం వారి వంక కూడా చూసేవాడు కాదు. వారంతా తన స్థాయికి తగిన వారు కాదనే భావం అతనికి ఉండబట్టి వాళ్ళతో కలిసేవాడు కాదనమాట. ఒకరోజు అతడు పార్కులోని బెంచ్ మీద కూర్చుని ఉన్నాడు. అప్పుడు ఆ సమయంలో మరో వృద్ధుడు వచ్చి పక్కన కూర్చుని సంభాషణ ప్రారంభించాడు. ఈ వ్యక్తి మాత్రం ఎదుటి వ్యక్తి చెప్పే మాటలకు ఏమాత్రం విలువ ఇవ్వకుండా తాను నిర్వర్తించిన ఉద్యోగం, తన హోదా, గొప్పతనం గురించి మాత్రమే చెప్పేవాడు. తన వంటి ఉన్నత స్థాయి వ్యక్తి గతి లేక స్వంత ఇల్లు ఉన్నందుకు తప్పక ఈ కాలనీలో ఉంటున్నట్లుగా చెప్పుకున్నాడు. కొన్ని రోజుల పాటు ఇలా కొనసాగింది. ఆ ముసలాయన మాత్రం ఓపిగ్గా వినేవాడు. ఒకరోజు ఆ వృద్ధుడు నోరు విప్పి మాట్లాడటం మొదలెట్టాడు. చూడ్నాయనా అన్నాడు, విద్యుత్ బల్బులు వెలుగుతున్నంత వరకే వాటికి విలువ. అవి మాడిపోయిన తర్వాత అన్నీ ఒకటే. అంటే 1000 క్యాండిల్ బల్బు అయినా 0 వోల్ట్ బల్బు అయినా ఒకటే కదా మాడిపోతే. వాటి రూపం, అవి అందించిన వెలుగులన్నీ మరుగున పడిపోతాయి. నేను ఈ కాలనీలో 5 సంవత్సరాల నుండి నివసిస్తున్నాను. నేను 2 పర్యాయాలు పార్లమెంటు సభ్యుడిగా సేవలు అందించానని ఈ కాలనీలో ఇప్పటిదాకా ఎవరికీ చెప్పలేదు. అంతే. ఆ అహంభావి మొహంలో రంగులు మారిపోయాయి. ఆ పెద్ద మనిషి కొనసాగించాడు ఇంకా మాటలు. నీకు కుడి పక్కన దూరంగా కూర్చుని ఉన్న ఆ వర్మగారు భారత రైల్వేలో జనరల్ మేనేజర్గా ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. ఎదురుగా నిలబడి నవ్వుతూ మాట్లాడుతున్న రావు గారు ఆర్మీలో లెఫ్టినెంట్ జనరల్గా ఉద్యోగ విరమణ చేశారు. ఆ మూలగా తెల్లటి బట్టల్లో ఉన్న శివగారు ఇస్రో చైర్మన్గా సేవలు అందించారు. ఈ విషయం ఆయన ఎవరితోనూ చెప్పుకోలేదు. నాకు తెలిసిన విషయం నీకు చెప్తున్నాను. మాడిపోయిన బల్బులన్నీ ఒకే కోవకు చెందినవని ముందే చెప్పాను కదా. 0 నుంచి 1000 వాల్ట్ల బల్బు అయినా అవి వెలుగుతున్నంత వరకే వాటి ప్రత్యేకమైన విలువ. ఫ్యూజ్ పోయి మాడిపోయిన తర్వాత వాటికి చెందిన వాట్ అవి విరజిమ్మిన వెలుగులకి విలువ ఉండదు. అవి మామూలు bulb, tube light, LED, CFL, halogen, decorative bulb ఏదైనా ఒకటే, చెత్తబుట్టలో విసిరేస్తాం. అందుకే నీతో సహా మనమందరము మాడిపోయిన బల్బులు లాంటి వాళ్ళమే.
ఉదయిస్తున్న సూర్యుడు, అస్తమిస్తున్న సూర్యుడు ఒకేలా అందంగా ఉంటారు. అయితే ఉదయిస్తున్న సూర్యుడికి అందరూ నమస్కారం చేస్తారు, పూజలు చేస్తారు. అస్తమిస్తున్న సూర్యుడికి చేయరు కదా. ఈ వాస్తవాన్ని మనం గుర్తించాలి. మనం చేస్తున్న ఉద్యోగం, హోదా శాశ్వతం కాదని తెలుసుకోవాలి. వాటికి విలువ ఇచ్చి అవే జీవితం అనుకుంటే ఏదో ఒక రోజు అవి మనల్ని వదిలిపోతాయనే వాస్తవాన్ని గుర్తించాలి. చదరంగం ఆటలో రాజు, మంత్రి వాటి విలువలు ఆ బోర్డుపై ఉన్నంత వరకే. ఆట ముగిసిన తర్వాత అన్నిటినీ ఒకే డబ్బాలో వేసి పెడతాం. ఈరోజు నేను సంతోషంగా ఉన్నానని భావించు. ముందు ముందు కూడా సంతోషంగా ఉండాలని ఆశించు. మన జీవితంలో ఎన్ని సర్టిఫికెట్లు పొందినా చివరికి అందరూ సాధించే సర్టిఫికెట్ ఒకటే, అదే డెత్ సర్టిఫికెట్ అని చెప్పారనమాట. ఆయన అహంకారంతో నేను చేసేది గొప్ప అంటే అంతకంటే గొప్పగా చేసే వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, అవన్నీ ఎవరూ చెప్పుకోలేదు. ఇప్పుడు రిటైర్ అయిపోయాక అందరూ ఒకటి, అక్కడ బల్బు ఫ్రీజ్ పోతే, బల్బు మాడిపోతే ఏదైనా ఒకటి తెలుసుకోమని చెప్పాడనమాట ఆయన. చక్కని సందేశం. అహంకారం ఎప్పుడు పోకూడదు. సర్వే జనా సుఖినో భవంతు.